సిడ్నీలో ఏదైతే చేశారో మారణకాండ, ఇది సభ్య సమాజం క్షమించదు. యావత్ మానవ జాతి ఈ యొక్క ఘోర కలిని ఖండిస్తున్నాం. తప్పనిసరిగా ఇటువంటి చర్యల్ని ఎవరు ప్రోత్సహించకూడదు, ఉపేక్షించకూడదు. అయితే ఇక్కడ ఒక ప్యాటర్న్ కనబడుతుందండి. పహల్గామ్లో బైసరన్ వ్యాలీ నుంచి సిడ్నీలో బోండి బీచ్ వరకు ఒక ప్యాటర్న్. ఏంటి ఆ ప్యాటర్న్? ఇప్పుడు పెద్దలు గఫూర్ గారు చెప్పినట్టు అక్కడ ఏదో స్వర్గం ఉంది అని కొంతమందిని రెచ్చగొట్టి చేయించి అటువంటి వ్యక్తులు, ఆ మతాన్ని, ఇస్లామిక్ మతాన్ని ఆచరించే వ్యక్తులు, ఓకే గఫూర్ గారు చెప్పినట్టు వాళ్ళు దారి తప్పిన వాళ్ళు, బట్ బ్రెయిన్ వాష్ చేయబడ్డ వాళ్ళు, స్వర్గం ఉందనో అక్కడ ఎంతమందో వెయిటింగ్ అనో చెప్పి నూరు పోసి పంపించిన వాళ్ళు చేస్తున్నామంటే మతోన్మాద చర్య. ఎవరి మీద చేస్తున్నారు? స్పెసిఫిక్గా అక్కడ పహల్గామ్లో బైసరన్ వ్యాలీ హిందువుల మీద, ఇక్కడ యూదుల మీద స్పెసిఫిక్గా టార్గెట్ చేశారు. ఈ రెండు సినారియోస్ మనం చూసుకుంటే ఎందుకు ఈ రకమైన పరిస్థితులు వస్తున్నాయి? బర్మాలో బౌద్ధుల మీద దాడి చేస్తుంది ఎవరు? శ్రీలంకలో కొలంబో చర్చి మీద దాడి చేస్తుంది ఎవరు? పాకిస్తాన్లో గురుద్వారా మీద దాడులు చేస్తుంది ఎవరు? ఒకసారి మనం ఈ ప్యాటర్న్, లేకపోతే ప్యారిస్లో దీని మీద చేస్తుంది దాడులు చేస్తుంది ఎవరు? ఏంటి ఉగ్రవాద సంస్థలు? ఐసిస్ కానీ, లష్కర్ ఏ తోయిబా కానీ, హిజ్బుల్ ముజాహిద్దీన్ కానీ, జైషే మొహమ్మద్ కానీ, ఏంటి అన్ని ఉగ్రవాద సంస్థలు పెట్టి చేస్తున్న పని ఏంటి? ఎవరి మీద దాడి చేస్తున్నారు? అలాగే గఫూర్ గారు చెప్పినట్టు ఆయా ముస్లిం దేశాల్లో, ఇప్పుడు యమన్లో ఎవరి మీద ఎవరు పోరాడుకుంటున్నారు? ఇరాన్లో ఎవరి మీద ఎవరు పోరాడుకుంటున్నారు? ఇప్పుడు వారు చెప్పినట్టు పాకిస్తాన్లో ఎవరి మీద ఎవరు పోరాడుకుంటున్నారు? హిల్లరీ క్లింటన్ గారు మాట చెప్పారు, if you grow snakes in your backyard, how can that snake cannot bite you అని. నీ దొడ్లో నువ్వు పాములు పెంచితే ఆ పాములు నిన్ను కూడా కాటేస్తాయి కదా. ఎందుకని ఆయా దేశాల్లో, సిరియాలో ఎవరి మీద ఎవరు పోరాడుతున్నారు? ఎక్కడుంది ఈ ప్రాబ్లం? ఈ మూలం ఎక్కడుందని చెప్పి పెద్దలు గఫూర్ గారు లాంటి ముస్లిం మేధావులు, లేకపోతే ఇంకా పెద్ద ప్రపంచవ్యాప్తంగా ముస్లిం మేధావులు అందరూ ఆలోచించుకోవాలి. ఎక్కడి నుంచి వస్తుంది ఇదంతా? ఈ హింస చేయాలి, చంపాలి, నరకాలి, స్వర్గంకి వెళ్ళాలి, వెయిట్ చేస్తున్నారు. ఈ భావజాలం ఎవరు నూరిపోస్తున్నారు? అల్ఫలా యూనివర్సిటీలో నూరిపోస్తున్నారా? లేకపోతే సిడ్నీలో ఉన్న Al Murad university Islamic organisation నూరిపోస్తుందా? ఎవరు నూరిపోస్తున్నారు? ఎందుకు నూరిపోస్తున్నారు? లేకపోతే ఈ మద్రాసాల్లో ఏం చేస్తున్నారు? దర్గాల్లో ఏం చేస్తున్నారు? మౌలీలు ఏం చేస్తున్నారు? ముల్లాలు ఏం చేస్తున్నారు? ఇటువంటి అన్ని ముస్లిం మేధావులు, దేశభక్తి ఉన్నటువంటి, మానవ జాతి మీద ప్రేమ ఉన్నటువంటి ముస్లిం మేధావులు బయటకు వచ్చి ఓపెన్ గా మాట్లాడాలి. ఎందుకంటే ఈరోజు all fingers are pointing on you, you can't escape, you have to find out way.
దానికి సొల్యూషన్ మీ వితిన్ మన యొక్క ఆత్మసాక్షినే ప్రశ్నించుకొని మనం ప్రజల్లోకి రావాలి. ఇటువంటి దుర్మార్గ కార్యక్రమాలు చేసే వాళ్ళ యొక్క నవాదా జవాదాలో లేకపోతే అటువంటి శవయాత్రలో ఎందుకు పాల్గొంటున్నారు, ఎవరు పాల్గొంటున్నారు, ఏది ప్రపంచవ్యాప్తంగా కూడా భారతదేశంలో కూడా మనం చూసాం, పార్లమెంట్ అటాక్ చేసిన వాడి మీద అతని యొక్క శవయాత్ర ఎంతమంది పాల్గొన్నారు. అటువంటి వాళ్ళని మనం ఐడలైజ్ చేస్తామా? లేకపోతే ఈ రోజు అక్కడ సిడ్నీలో అహ్మద్ అల్ అహ్మద్ బేర్ హ్యాండ్స్ తో వెళ్ళి ఆ సాజిద్ అక్రమ్ ని పట్టుకొని అతని యొక్క గన్ లాక్కున్నాడు. ఆ అహ్మద్ అల్ అహ్మద్ ని హీరోగా ముస్లిం పెద్దలు కావచ్చు, ప్రపంచం కావచ్చు కొనియాడాలి అటువంటి మంచి వ్యక్తుల్ని. అలాగే ఇటువంటి అతను ముస్లిమే, ఇతను ముస్లిమే, మరి ఇతని యొక్క దాన్ని పెంచి పోషించే విధంగా అహ్మద్ లాంటి వాళ్ళని ప్రోత్సహించే విధంగా చేయాలి. సో ఇది ఒకటి వితిన్ ఆలోచించుకొని దీని యొక్క సొల్యూషన్ ని they have to find out.